చేసి ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రతి ఏటా మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు శ్రావణ మాసంలో ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి పర్వదినాలతో పూర్తి అయ్యే విధంగా ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉంటారు. కైంకర్యాల్లో కానీ భక్తుల వల్ల కానీ ఇతర తెలిసి తెలియక జరిగే దోషాల పరిహారార్థం, సంవత్సర దోషాల పరిహారార్థం ఈ పవిత్రోత్సవాలు మూడు రోజుల పాటు వైభవంగా నిర్ణ నిర్వహిస్తారు. ఈ పవిత్రోత్సవాల్లో భాగంగా ముందు రోజు సేనాధిపతి వారు నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకున్న వసంత మండపానికి చేరుకుంటారు. అక్కడ పుణ్యాహవచనం, మేదిని పూజ, పుట్టమన్ను సేకరణ, ఆస్థానం పూర్తయిన తర్వాత కళ్యాణ మండపంలో అంకురార్పణ, వేదారంభంతో ఈ పవిత్రోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. మొదటి రోజు పవిత్రోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు కళ్యాణ మండపానికి వేంచేస్తారు. అక్కడ విశేషమైన యాగశాల వైదిక కార్యక్రమాలు, స్నపన తిరుమంజనాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఆ రోజు సాయంకాలం ఉత్సవం పూర్తయిన తర్వాత తిరిగి యాగశాలలో విశేషంగా యాగశాల వైదిక కార్యక్రమాలు, పవిత్ర ప్రతిష్ఠ కార్యక్రమాలతోటి ఆ రోజు కార్యక్రమాలు పూర్తి అవుతాయి. రెండో రోజు ఉదయం యథావిధిగా పవిత్ర మండపంలో విశేషమైన హోమాలు, స్నపన తిరుమంజనము, అన్ని దేవతలకి ఆలయాల్లో, ఉపాలయాల్లో అన్ని దేవతామూర్తులందరికీ ప్రత్యేకంగా జప్యం జరిపినటువంటి పవిత్రాల సమర్పణతోటి ఆ రోజు ఉదయం కార్యక్రమాలు పూర్తి అవుతాయి. రెండో రోజు సాయంత్రం తిరువీధి ఉత్సవం తర్వాత సాయంకాలం ఆరాధనలు పూర్తి అయిన తర్వాత యాగశాలలో వైదిక కార్యక్రమాలతోటి రెండో రోజు కార్యక్రమం పూర్తి అవుతుంది. మూడో రోజు పవిత్రోత్సవాల్లో భాగంగా యథావిధిగా యాగశాల వైదిక కార్యక్రమాలు, స్నపన తిరుమంజనాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఆ రోజు ఉదయం ఆ కార్యక్రమాలతో పవిత్రోత్సవ కార్యక్రమాలు, ఉదయం కార్యక్రమాలు పూర్తి అవుతాయి. సాయంకాలం పవిత్రోత్సవాల్లో భాగంగా విశేషమైన యాగశాల వైదిక కార్యక్రమాలు, విశేషమైన హోమాలు, మహాపూర్ణాహుతి పూర్తయిన తర్వాత ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు కుంభాన్ని మేళతాళాలతో ఊరేగింపుగా శ్రీవారి గర్భాలయంలో వేంచేసి విశేష నైవేద్యం కుంభంలో సిక్కిన స్వామివారికి ఆవహింప చేయడం మొదలగు ఒక కార్యక్రమాలతోటి ఈ పవిత్రోత్సవాలు మూడు రోజుల కార్యక్రమాలు పరిసమాప్తమవుతాయి. ఓం నమో వెంకటేశాయ.